గవర్నమెంట్ అఫీషియల్స్ మొత్తం vijayawada నుంచి నడిపిస్తున్నారు బాబు గారు, ఎలా ఉంది మరి?
చాలా బాగుందండి. నేను ఒక లోకేష్ గారు ఒక ట్వీట్ పెట్టాను, సార్ మా మేము ఉన్నది వానపాలవారి వీధి, మా రిలేటివ్స్ ఇంటికి వెళ్ళాం, ఇక్కడ మాకు ఫ్లో ఎక్కువైపోయింది, అక్కడికి వెళ్ళిపోయాం, అక్కడ ఫ్లో అయిపోయింది, మాకు వాటర్ లేదు ఫస్ట్ డే, మిల్కురాల. నేను ఒక ట్వీట్ పెట్టగానే నాకు వన్ అవర్ లో లోకేష్ టీమ్ గారు రెస్పాండ్ అయ్యారు. వాళ్ళ టీం నడుచుకుంటూ వచ్చి మాకు చిన్న పాప ఉందని చెప్పగానే మాకు మిల్క్ వాటర్ రెండు ఇచ్చారు. Only with tweet only. నా ట్వీట్ కి రెస్పాండ్ అయ్యి ఇమీడియట్ గా రెస్పాండ్ అయ్యారు. వన్ ఇన్ వన్ అవర్ లో నాకు వచ్చినాయి.
గవర్నమెంట్ అఫీషియల్స్ మొత్తం vijayawada నుంచి నడిపిస్తున్నారు బాబు గారు, ఎలా ఉంది మరి?
చాలా బాగుందండి. నేను ఒక లోకేష్ గారు ఒక ట్వీట్ పెట్టాను, సార్ మా మేము ఉన్నది వానపాలవారి వీధి, మా రిలేటివ్స్ ఇంటికి వెళ్ళాం, ఇక్కడ మాకు ఫ్లో ఎక్కువైపోయింది, అక్కడికి వెళ్ళిపోయాం, అక్కడ ఫ్లో అయిపోయింది, మాకు వాటర్ లేదు ఫస్ట్ డే, మిల్కురాల. నేను ఒక ట్వీట్ పెట్టగానే నాకు వన్ అవర్ లో లోకేష్ టీమ్ గారు రెస్పాండ్ అయ్యారు. వాళ్ళ టీం నడుచుకుంటూ వచ్చి మాకు చిన్న పాప ఉందని చెప్పగానే మాకు మిల్క్ వాటర్ రెండు ఇచ్చారు. Only with tweet only. నా ట్వీట్ కి రెస్పాండ్ అయ్యి ఇమీడియట్ గా రెస్పాండ్ అయ్యారు. వన్ ఇన్ వన్ అవర్ లో నాకు వచ్చినాయి.
గవర్నమెంట్ అఫీషియల్స్ మొత్తం vijayawada నుంచి నడిపిస్తున్నారు బాబు గారు, ఎలా ఉంది మరి?
చాలా బాగుందండి. నేను ఒక లోకేష్ గారు ఒక ట్వీట్ పెట్టాను, సార్ మా మేము ఉన్నది వానపాలవారి వీధి, మా రిలేటివ్స్ ఇంటికి వెళ్ళాం, ఇక్కడ మాకు ఫ్లో ఎక్కువైపోయింది, అక్కడికి వెళ్ళిపోయాం, అక్కడ ఫ్లో అయిపోయింది, మాకు వాటర్ లేదు ఫస్ట్ డే, మిల్కురాల. నేను ఒక ట్వీట్ పెట్టగానే నాకు వన్ అవర్ లో లోకేష్ టీమ్ గారు రెస్పాండ్ అయ్యారు. వాళ్ళ టీం నడుచుకుంటూ వచ్చి మాకు చిన్న పాప ఉందని చెప్పగానే మాకు మిల్క్ వాటర్ రెండు ఇచ్చారు. Only with tweet only. నా ట్వీట్ కి రెస్పాండ్ అయ్యి ఇమీడియట్ గా రెస్పాండ్ అయ్యారు. వన్ ఇన్ వన్ అవర్ లో నాకు వచ్చినాయి.